టీవీఏసీ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు మింటి కాంపౌండ్లో పోస్టర్ ఆవిష్కరణ చేశాము. రేపు 18వ తారీఖున ఇందిరా పార్క్ దగ్గర artisan కార్మికులు వారి యొక్క కుటుంబ సభ్యులతో భారీ బహిరంగ సభ నిర్వహిస్తా ఉన్నాము. ఈ భారీ బహిరంగ సభకి ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు, ప్రొఫెసర్ జి హరగోపాల్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తా ఉన్నారు. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టిజన్స్ అందరూ కూడా వారి యొక్క కుటుంబ సభ్యులను అందరినీ తీసుకుని ఇందిరా పార్క్ దగ్గరికి ఉదయం 11 గంటలకే హాజరు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనందరికీ తెలుసు, గతంలో స్టాండింగ్ ఆర్డర్లు చేశారు, 12-3 అగ్రిమెంట్లు చేశారు, అట్లాగే ఎంఓఎస్ మెమోరాండం ఆఫ్ సెటిల్మెంట్ అనే పద్ధతులలో చేశారు. 3 సార్లు ఒప్పందాలు జరిగినాయి. ఏ ఒప్పందంలో కూడా కన్వర్షన్ అనే పదం లేకుండా ఈ ఒప్పందాలన్నీ జరిగినాయి. ఇప్పుడు టీవీఏసీ జేఏసీగా మేము చెప్పదలుచుకున్నాము, ఖచ్చితంగా ఈ కార్మికులందరూ కూడా డిపార్ట్మెంట్ కోసం తన సర్వం కోల్పోయి ఉన్నారు, తన రక్తాన్ని దారపోశారు, 15-20 సంవత్సరాలు 25 సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నారు. చివరి దశలో ఉన్నటువంటి ఈ కార్మికులందరికీ కూడా కన్వర్షన్ ద్వారా ఈ ప్రభుత్వం ఒక గుర్తింపు ఇవ్వాలని, అట్లాగే వీళ్ళందరికీ కూడా ఆత్మగౌరవం కూడా వచ్చే విధంగా శాశ్వత ఉద్యోగులతో సమంగా పనిచేస్తున్నటువంటి వీళ్ళకి సెకండరీ స్టాండింగ్ ఆర్డర్ను రద్దు చేసి కార్మికులందరికీ కూడా ఒకే సంస్థ ఒకే రూల్ అనే పద్ధతులలో ఆ రూల్స్ని అమలు చేసి కన్వర్షన్ ఇవ్వాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఈ కన్వర్షన్ చేయడం వలన ఒకటే ప్రభుత్వం మీద కానీ యాజమాన్యం మీద కానీ ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడదు. ఇది ప్రత్యేకంగా ఉన్నటువంటిది. రెండోది, వీళ్ళందరికీ ఉద్యోగ భద్రత వస్తుంది. శాశ్వత ఉద్యోగులతో పాటు వీళ్ళకు కూడా ఆత్మగౌరవంగా ఉంటుంది. సంస్థ నాది అని చెప్పి ఓన్ చేసుకుని సంస్థ కోసం అత్యధిక శక్తిని ప్రయోగించి ఆ రకంగా వాళ్ళు శ్రమను వెచ్చించి పనిచేసి సంస్థ కోసం చివరి వరకు పనిచేయడానికి చేస్తూ ఉంటారు. ఇది నా సంస్థ, సంస్థ కోసం కష్టపడాలనే పద్ధతిలో ఈ కార్మికులు ఉంటారు. కానీ ఇప్పుడు సెకండరీ పౌరులుగా చూస్తూ ఉంది. అది పోవాలని చెప్పి మేము కోరుకుంటూ 18వ తారీఖున ఇందిరా పార్క్ దగ్గర జరగబోయే కుటుంబ సభ్యులతో జరగబోయే భారీ బహిరంగ సభకి artisan మిత్రులు వారి కుటుంబ సభ్యులతో హాజరు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఓకే.